బిగ్ బాస్ హౌస్లో సోనియా ఎలిమినేషన్తో హౌస్ అంతా ఏం జరుగుతుందో అర్థం కాకుండా పోయింది. ఇంకా నిఖిల్ అయితే చాలా ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయాడు. అయితే నిఖిల్ కోసం స్టేజ్ పైకి అడుగుపెట్టిన సోనియా చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. ఒరే నేను వచ్చేసాను కదా, ఇక నువ్వు నీ ఆట నువ్వు ఆడుకో, ఎవరు గైడెన్స్ని ఇచ్చేవాళ్ళు ఉండరు, ఆచి చూచి అందరితో నిర్ణయాలు తీసుకుని ముందడుగు వేయరా, అందరినీ నమ్మకు అంటూ సజెషన్ ఇస్తూ మరి సోనియా ఎంతగానో ఎమోషనల్ అవుతూ నిఖిల్ని వదిలి వెళ్తూ కనిపించేసింది. ఇంకా సోనియా ఎమోషనల్ చూస్తే గతంలో షణ్ముఖ్ షిరి గుర్తు చేసుకోకుండా ఉండలేడని చెప్పుకోవచ్చు ఎవరైనా. ఇంకా సోనియా ఎలిమినేషన్ అయినప్పటికీ బిగ్ బాస్ మొత్తం భారీ ప్రయాణం చేస్తూ వచ్చేస్తుంది. ఆడియన్స్ ఓటింగ్ తప్పించలేదు, కానీ సోనియాని వైల్డ్ కార్డు ద్వారా రప్పించకుండా ఉండలేరని చెప్పుకోవచ్చు. అందుకే వైల్డ్ కార్డుగా 7th week అయితే సోనియాని అయితే మళ్ళీ రీఎంట్రీ చేయబోతున్నారు బిగ్ బాస్ హౌస్ లోపలికి. ఈ విషయం సోనియాకి బయటికి వెళ్ళాక చెప్పడమే కాదు, బయట జరుగుతున్న విషయాల కోసం కూడా తెలుసుకుంటుంది. అయితే బిగ్ బాస్ హౌస్లోకి అయితే మళ్ళీ 7th వీక్లోనైతే సోనియా మళ్ళీ రీఎంట్రీ అయితే ఇవ్వబోతుంది. మరి నిఖిల్ ఫ్యాన్స్ ఏ విధంగా రియాక్ట్ అవుతారో చూడాల్సింది. మరి సోనియా కానీ మళ్ళీ రీఎంట్రీ కానీ ఇస్తే మరి ఏ విధంగా దీని మీద రియాక్ట్ అవుతారో చూస్తుంది. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.